కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
Asia Cup చేజిక్కించుకున్న భారత్ మూడోసారి కూడా పాక్కి చుక్కలు చూపించిన టీమిండియా. మ్యాచ్ తర్వాత కప్ తీసుకునేందుకు భారత్ నిరాకరించింది. విజేతగా నిలిచిన ఆసియా కప్ ట్రోఫీ తీసుకోలేదు భారత్. పాకిస్తాన్ మంత్రి మోసిన్ నఖ్వీ చేతుల మీదుగా తీసుకోవటం ఇష్టం లేక ట్రోఫీని తిరస్కరించింది భారత్. పోడియం వద్దకు రాకుండా డగౌట్లోనే కూర్చున్నారు ప్లేయర్స్ అందరూ. కప్పు తీసుకోకుండా పోడియం వద్ద సంబరాలు చేసుకున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగించిన ఆసియా కప్ ఫైనల్లో టీమిండియా మరోసారి తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంది. అయితే ఈ మరుపురాని విజయం తర్వాత భారత్ జట్టు తీసుకున్న నిర్ణయం మాత్రం పెను సంచలనంగా మారింది. 41 ఏళ్ల తర్వాత ఆసియా కప్ టోర్నీ చరిత్రలోనే తొలిసారి ఫైనల్లో తలపడ్డ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఈ పోరులో చివరి ఓవర్లో 5 వికెట్ల తేడాతో అద్భుతమైనటువంటి విజయం నమోదు చేసి ఇండియా 9వసారి టైటిల్ని కైవసం చేసుకుంది. ఈ విజయం కంటే ఆ తర్వాత భారత ఆటగాళ్లు తీసుకున్న ట్రోఫీ నిరాకరణ ఏదైతే ఉందో ఆ నిర్ణయం ఇప్పుడు దేశ ప్రజలకు ఇంకా ఆనందాన్ని పెంచిందని చెప్పాలి, సంతోషాన్ని రెట్టింపు చేసిందని చెప్పాలి. విజయం తర్వాత జరిగే పోడియం ప్రజెంటేషన్ కోసం పాకిస్తాన్ మంత్రి, ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడైన మోసిన్ నఖ్వీ వేదిక మీదకి చేరుకున్నారు. కానీ టీమిండియా ఆటగాళ్లు మాత్రం డగౌట్లోనే ఉండిపోయారు. పాక్ మంత్రి నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ మెడల్స్ తీసుకోవటానికి భారత జట్టు నిరాకరించింది. వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వటానికే ఒప్పుకోలేదు మనం. వాళ్ళ చేతులతో ట్రోఫీని ఎలా తీసుకుంటాం? మన మీద యుద్ధానికి వచ్చినటువంటి దేశానికి సంబంధించిన వ్యక్తితో, మన మీద యుద్ధం చేసి మనల్ని గాయపరుస్తున్నటువంటి వాళ్ళతో మనం ఎందుకు ట్రోఫీ తీసుకోవాలి? వాళ్ళ చేతుల మీదుగా మనం ట్రోఫీ తీసుకోవటమా? అసలు వాళ్ళ ఆటగాళ్ళతో షేక్ హ్యాండే కలపలేదు, వాళ్ళ ట్రోఫీ మనకి, వాళ్ళ చేతులతో ఇచ్చే ట్రోఫీ మనకెందుకు అంటూ మనం పూర్తిగా నిరాకరించేశాం. పాక్ మంత్రి వెయిట్ చేశాడు, ఆసియా కప్ అధ్యక్షుడు వెయిట్ చేశాడు అక్కడ మన కోసం, వీళ్ళు వస్తారేమో ట్రోఫీ ఇవ్వాలేమో అని చెప్పి వెయిట్ చేశారు. కానీ వాడికి అర్థమైపోయింది, ఎప్పుడైతే మనం ఒక డెసిషన్ క్లియర్ కట్గా తీసుకుని మనం రాలేదో ట్రోఫీ తీసుకోవటానికి, నీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవటానికి మాకు ఇష్టం లేదని చెప్పి ఖరాఖండిగా చెప్పాము. వెయిట్ చేసి చేసి వెనుదిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. పోడియం వద్ద చాలాసేపే వెయిట్ చేశాడు. భారత ఆటగాళ్ళ నుంచి కనీసం అంటే కనీసం స్పందన రాలా. దీంతో నిస్సత్తువుగా ట్రోఫీని తీసుకుని ఆయన వెనుదిరిగాడు. భారత జట్టు ట్రోఫీని నిరాకరించినట్లు ప్రజెంటేటర్ అధికారికంగా ప్రకటించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలా ప్రకటన వచ్చిందో లేదో క్రికెట్ చరిత్రలోనే ఇలా జరగటం ఒక ఫస్ట్ టైం డెసిషన్గా చెప్తా ఉన్నారు. ఎప్పుడైతే ప్రజెంటేటర్ ఈ విషయాన్ని చెప్పాడో, భారత్ ఈ ట్రోఫీని తీసుకోవటానికి ఇప్పుడు నిరాకరించిందని ఒక డెసిషన్ వచ్చిందో, యావత్ భారతావని మొత్తం కూడా అప్పుడు నిజమైనటువంటి ఆనందంతో, అప్పుడు నిజమైనటువంటి విజయోత్సాహంతో సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. వాళ్ళ చేతుల మీదుగా మనం ట్రోఫీ తీసుకోకపోవటమే సరైనటువంటి నిర్ణయం అంటూ అప్పుడు బాణాసంచా కాల్చారు. అప్పుడు విజయ సంబరాలు చేసుకున్నారు. రోడ్ల మీదకొచ్చి యావత్ భారత్ యువత మొత్తం కూడా క్రికెట్ అభిమానులందరూ కూడా సెలబ్రేషన్స్ మోడ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు, అతను ఏ విధంగా వెనుదిరిగి వెళ్ళిపోతున్నాడో చాలా స్పష్టంగా మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం. భారత ఆటగాళ్లు వచ్చి ఈ ట్రోఫీని అందుకుంటారేమో అనుకుని వెయిట్ చేశాడు, చేశాడు, చేశాడు. కానీ మన నుంచి కనీస స్పందన లేకపోవటంతో ఇక నా చేతుల మీద నుంచి వీళ్ళు అన్నంత పని చేశారు అనుకున్నట్లుగానే ట్రోఫీని నిరాకరించారు అని అర్థమైపోయి వెనుదిరిగి వెళ్ళిపోతా ఉన్నాడు. మనం స్క్రీన్ మీద ఆ విజువల్స్లో చాలా స్పష్టంగా సర్కిల్లో కనిపిస్తోంది. నఖ్వీ వెనుదిరిగి వెళ్ళిపోయే దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఈ చారిత్రక మ్యాచ్ విషయానికి వస్తే తెలుగు కుర్రాడు తిలక్ వర్మ ఆడిన 69 పరుగుల అద్భుత ఇన్నింగ్స్ మ్యాచ్ గమనాన్ని పూర్తిగా మార్చేసింది. ఒక దశలో 10 పరుగులకే 2 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ టీమిండియాను తిలక్ వర్మ తన అనుభవం, సంజు శాంసన్తో కలిసి ఆడిన సమన్వయంతో గెలిపించేశాడు. చివరి వరకు క్రీజులో నిలబడ్డ తిలక్ సిక్సర్తో మ్యాచ్ ముగింపుకు ఒక రన్కు ముందుంచడం అభిమానుల్ని అలరించింది. ఈ టోర్నీపై పాకిస్తాన్లో భారత్కు ఇది మూడో విజయం కావటం విశేషం. టైటిల్ పోరులో కూడా విజయం సాధించి పాకిస్తాన్కు తిక్క కుదిరే విధంగా చాలా గట్టిగా సమాధానం ఇచ్చింది టీమిండియా. తిలక్ వర్మ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. యాక్చువల్గా తిలక్ వర్మ అందరూ వికెట్లు పడుతున్న క్రమంలో అభిమానులందరూ కొంత నిరుత్సాహానికి గురయ్యారు. వికెట్లు వరుసగా పడుతున్నాయి, మనం ఎలాగైనా గెలిచి తీరాలి, మ్యాచ్ గెలిచేసి ట్రోఫీని ఈ ఆసియా కప్ మనదే అని ప్రపంచానికి చాటి చెప్పాలి, పాకిస్తాన్ మీద ఎప్పటికీ ఎప్పటికీ మనదే పై చేయని చెప్పి భారత అభిమానుల్లో ఆశ ఉంది. కానీ వికెట్లు వరుసగా పడుతున్నాయి, ఆందోళన ఉంది. వచ్చినటువంటి తిలక్ వర్మ మెల్లగా బ్యాటింగ్ స్టార్ట్ చేశాడు. బంతిని బౌండరీలకు తరలించడం మొదలుపెట్టాడు. ఆశలు పెరుగుతూ ఉన్నాయి. పాకిస్తాన్ మీద ఏదైతే ఒక పగ ఉందో, ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకూడదన్నటువంటి ఆశ ఏదైతుందో దాన్ని నిలబెడుతూ వరుసగా ఫోర్లు సిక్సర్లతో అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి భారత్ని విజయ పథాన చేర్పించాడు. మన హైదరాబాద్ కుర్రాడు, మన తెలుగోడు ఆసియా కప్లో పాకిస్తాన్కి గట్టి దెబ్బను రుచి చూపించాడు. ప్రతి హైదరాబాదీ కాళ్ళ ఎగరేసుకుని మన వర్మ, మన తిలక్ వర్మ అంటూ నిన్న రాత్రంతా డ్యాన్సులు చేసినటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్కి మనోడే బుద్ధి చెప్పాడు, పాకిస్తాన్కి ఒక గట్టి షాక్ ఇచ్చాడు మనోడే అంటూ రోడ్ల మీదకి వచ్చి తిలక్ వర్మని అభినందిస్తూ డ్యాన్సులు చేసినటువంటి పరిస్థితి ఉంది. మ్యాచ్ అనంతరం ప్రెస్ కాన్ఫరెన్స్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ తమ విజయానికి సంబంధించి మీడియా ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ట్రోఫీని నిరాకరించడం గురించి అడిగిన ప్రశ్నకు స్కై సమాధానమిస్తూ, నా కెరీర్లో ఒక విజేత జట్టు ట్రోఫీని తిరస్కరించడం ఇదే ఫస్ట్ టైం. మేము అన్ని రకాలుగా గెలవటానికి అర్హులం, ట్రోఫీని తీసుకోవటానికి అర్హులమే, కానీ కావాలనే ఈ ట్రోఫీని మేము తిరస్కరించాం. పాకిస్తాన్ పుండు మీద కారం చల్లినట్టుగా చాలా స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాడు సూర్యకుమార్ యాదవ్. మిగతా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దాటవేయటం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తోంది. అంటే మనం ఎంత గట్టిగా ఉన్నాం, పాకిస్తాన్ మీద ఏ స్థాయిలో పోరాటం చేస్తున్నాం అనేది కూడా ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విజయం తర్వాత ఒక ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ని ప్రస్తావించారు. యుద్ధ భూమిలో అయినా మైదానంలో అయినా ఒక్కటే ఫలితం. మైదానంలో కూడా మనం ఆపరేషన్ సింధూర్ చేశాం, ఎక్కడైనా విజయం మనదే అని భారత ఆటగాళ్లను కీర్తిస్తూ ఆయన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్తో మరింత భావోద్వేగంతో ఆ ట్వీట్ని చూసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ కూడా సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఏ మ్యాచ్ అయినా, అది ఏ కప్ అయినా సరే పాకిస్తాన్ మీద ఆడుతున్నామంటే ఆ గెలుపు డెఫినెట్గా టీమిండియాదే. ప్రతి ఒక్క మ్యాచ్ కూడా టీమిండియానే గెలవాలి, గెలుస్తుంది అన్న ఒక గట్టి నమ్మకం ఫ్యాన్స్లో ఉంది. వరుసగా 3 మ్యాచ్లు గెలిచేశాం. మొదటి మ్యాచ్ ఆడుతున్న సందర్భంలో ఎక్కడ కూడా అభిమానులు స్టేడియంలో ఎక్కడైతే పెద్ద ఎత్తున అభిమానులు వస్తారో ఆటను ఆస్వాదిస్తారు అనుకున్నారు. ఎందుకంటే అంతకు ముందు నుంచే బాయ్కాట్ ట్రెండ్ నడుస్తుంది. ఆపరేషన్ సింధూర్తో ఒక గట్టి బుద్ధి చెప్పిన తర్వాత పాకిస్తాన్ ఏదైతే పిచ్చి ప్రలాపనలు చేస్తూ ఉందో, ఇష్టారీతిన మాట్లాడుతూ ఉందో, మన పౌరుల్ని పెహల్గాం దాడితో పొట్టను పెట్టుకున్న అక్కడి ఉగ్రవాదులకు సంబంధించి ఇంత ఉద్రిక్తమైనటువంటి, ఉద్వేగమైనటువంటి ఉద్రేకం కలగజేసినటువంటి పరిస్థితుల్లో అసలు అలాంటి ఒక పనికి మాలిన దేశంతో, టీంతో మనం ఎందుకు క్రికెట్ ఆడాలని చెప్పి ఒక బాయ్కట్ ట్రెండ్ నడిచింది. అందుకే మొదటి మ్యాచ్లో ఫ్యాన్స్ నుంచి అంత మద్దతు లభించాల, ఫ్యాన్స్ నుంచి ఒక విపరీతంగా ఒక హర్షధ్వానాలు నమోదు కాల. కానీ ఒక మ్యాచ్ పూర్తయింది, ఆ మ్యాచ్లో ఘన విజయం సాధించాం. ఆ తర్వాత పరిస్థితులు అర్థమైపోయింది. మొదటి మ్యాచ్లోనే మనం షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఆ షేక్ హ్యాండ్ నిరాకరించడంతో మన మీద కంప్లైంట్ చేయటాలు, సూర్యకుమార్ మాట్లాడిన దాన్ని మళ్ళీ ఐసీసీకి కంప్లైంట్ చేయటాలు, పరిస్థితి తీవ్ర స్థాయికి చేరుకుంటుంది. రెండో మ్యాచ్లో వాళ్ళ ఆటగాళ్ళు రౌఫ్ లాంటి వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో మనం చూసాం. ఆపరేషన్ సింధూర్ను గుర్తు చేసే విధంగా ఏవో మన యుద్ధ విమానాలు కిందకి కూలిపోయినట్టుగా సంజ్ఞలు చేసి, సంకేతాలు చేసి మైదానంలో వెకిలి చేష్టలు చేశారు. మనం మ్యాచ్ మీదే మ్యాచ్ అద్భుతంగా ఆడి దెబ్బ కొట్టాం. మన దృష్టి అంతా మ్యాచ్ మీదే ఉంది, మన దేశం గెలవాలన్న దాని మీదే ఉంది. వాళ్ళు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. ఎక్కడా కూడా మనం వెనక్కి తగ్గలేదు, అద్భుతంగా ఆడి విజయం సాధించాం. ఇక చచ్చి చెడి ఫైనల్కి వచ్చింది పాకిస్తాన్. బంగ్లాదేశ్ మీద గెలిచి ఆ తర్వాత ఫైనల్కి వచ్చింది. ఫైనల్లో కూడా అద్భుతమైనటువంటి ఆట తీరును ప్రదర్శించి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని చాలా పట్టుదలతో ఆడాం. అద్భుత విజయం నమోదు చేశాం. ముందే ప్లాన్ చేసుకున్నాం. నఖ్వీ ట్రోఫీ ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాడు. ఆసియా కప్ అధ్యక్షుడు, పాకిస్తాన్ మంత్రి నఖ్వీ ఇస్తాడని చెప్పి ఆల్రెడీ షెడ్యూల్ రెడీ అయిపోయింది. అతని చేతుల మీదుగా మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు అని చెప్పి ఒక ప్లానింగ్తోనే ఉన్నాం. అనుకున్నట్టుగానే టీమిండియా ప్లేయర్స్ ఎవ్వరూ కూడా అతను ట్రోఫీ ఇవ్వటానికి వచ్చినప్పుడు కనీసం అంటే కనీస స్పందన చేయలే. ఎప్పుడైతే ప్రజెంటేటర్ చెప్పాడో ఈ ట్రోఫీని భారత ఆటగాళ్ళు తీసుకోవటానికి నిరాకరిస్తున్నారు అని చెప్పారో, అప్పుడు అసలైనటువంటి విజయోత్సాహం ప్రతి ఒక్కరిలో కనిపించింది. అంతకుముందు అందరూ ఉత్కంఠగా వెయిట్ చేశారు, ట్రోఫీ ఏమైనా తీసుకుంటారా అని చెప్పి. విజయం సాధించినప్పుడు కూడా పెద్దగా సంబరాలు చేసుకున్నటువంటి భారత అభిమానులు ఎప్పుడైతే నిరాకరించారో, ట్రోఫీ లేకుండానే సెలబ్రేషన్స్ చేసుకున్నారో భారత ఆటగాళ్ళు మైదానంలో, అప్పుడు దేశం మొత్తం కూడా ఎగిరి గంతేసి ఒక్కసారిగా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేసుకున్న పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం, విజయం కనిపించింది.